Hi, welcome to my channel WAH VARU. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఈ వీడియో ఏంటి అంటే, మొన్న మా పిల్లలకి సమ్మర్ వేర్ వస్తుంది కదా, సమ్మర్ వస్తుంది కదా అని కాటన్ వేర్ తీసుకోవాలని చెప్పాను కదా. సో కాటన్ వేర్తో పాటు కొంచెం నార్మల్వి కూడా తీసుకున్నామండి. సో అవి చూపిద్దామని అనుకుంటున్నాను. ఏమనుకుంటున్నారు ఏంటి, బట్టలన్నీ ముందేసుకొని కూర్చుంది వారు, బట్టలు అమ్ముకుంటుందా ఏంటి అని అనుకుంటున్నారా? అయ్యో కాదండి, మా పిల్లలకి బట్టలు తీసుకున్నాం కదా, మీతో చూపిద్దామని. ఆల్రెడీ వీళ్ళు కొన్ని పేర్స్ వేసేసుకున్నారండి, కొన్ని ఆల్రెడీ ఉన్నవి ఉన్నాయి కొత్తవి. కొత్తవి తేగానే వెంటనే వేసేసుకుంటారు అనమాట. తీసుకున్నది రెగ్యులర్ యూస్కే కదండి, వాడేసుకుంటున్నారు. సో ఇప్పుడు కొన్ని పేర్స్ మీకు చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ ఇది మిడ్డీ అండి. ఇది మా చిన్న పాపది. మా చిన్న పాప మిడ్డీ తీసుకుందనమాట. సో ఇట్లా అంటే ఇది లాంగ్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇది బొందు కాదు, జస్ట్ మోడల్ ఎలాస్టిక్ అనమాట. చాలా మెత్తగా ఉందండి క్లాత్ అయితేను, చాలా బాగుంది. నేను ఎప్పుడూ regular wear dresses J N T U housing board దగ్గర తీసుకుంటానండి, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఈ మిడ్డే ఎంత అనుకుంటున్నారు? జస్ట్ టూ హండ్రెడ్ అండి. క్వాలిటీ చూడండి చాలా బాగుంది. మీకు డిజైన్ కనిపిస్తుందా దగ్గర నుంచి చూస్తుంటే? భలే క్యూట్గా ఉందండి, నాకైతే చాలా నచ్చింది. మా బుడ్డిదేమో ఈ మిడ్డీ ఒకటి తీసుకుంది. తర్వాత ఈ మిడ్డీ కూడా మా బుడ్డిదాందేనండి. ఇది కూడా చాలా బాగుంది. లోపల క్లాత్ కూడా మంచిగా మెత్తగా ఇచ్చాడండి అన్నిటికీ. బాగుంది మోడల్ కూడా. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ పాపది పలాజో అండి. సేమ్ మా అక్క వాళ్ళ పాప మా పాప కూడా సేమ్ మోడల్ ఉన్న పలాజో తీసుకున్నారు, బట్ కొంచెం కలర్ డిఫరెంట్. మా పాపది నావీ బ్లూ, మా అక్క వాళ్ళ పాపది బ్లాక్ అనమాట. ఇదేంటంటే చక్కగా ఇలాగా బొందు కట్టుకోవడానికి ఉందండి. మెయిన్ ఏంటంటే మనం పలాజోస్ తీసుకున్నప్పుడు ఇట్లా టై చేసుకోవడానికి ఉంటే బాగుంటుంది. ఇది ఎలాస్టిక్ కదా, లూజ్ అయిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇది క్లాత్ అయితే చాలా బాగుంది, మంచిగా ఇక్కడ వచ్చిందండి బెల్ బాటమ్ లాగా. నాకైతే చాలా నచ్చింది. ఇదేమో మా పాపది, ఇదేమో మా అక్క వాళ్ళ పాపదండి. ఇది మా అక్క వాళ్ళ పాపకి తీసుకున్న టాప్ అనమాట. మా పెద్ద పాపకి కార్తీకకి తీసుకున్న టాప్. ఇక్కడ బటన్స్ అవి వచ్చి క్లాత్ అది కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది, కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట పిల్లలు వేసుకోవాలంటే. ఈ టాప్ ఎంత అనుకున్నారు? మీకు ప్రైస్ చెప్పలేదు కదా, నేను మర్చిపోయాను, ఏమనుకోద్దు. మిడ్డీస్ వచ్చేసి టూ హండ్రెడ్ అని చెప్పాను కదండి. ఈ పలాజోస్ వచ్చి జస్ట్ వన్ ఫిఫ్టీ అండి. క్లాత్ అయితే అద్దరిపోయింది. ఈ టాప్స్ కూడా వన్ ఫిఫ్టీ పడ్డాయి. ఇది మా అక్క వాళ్ళ పాపది టాప్, ఇది మా పాప టాప్ అన్నమాట.
డిజైన్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ అయితే అదిరిపోయింది, స్టిచ్చింగ్ కూడా బాగుందండి. వన్ ఫిఫ్టీకి ఏమొస్తుందండి? సో నాకైతే చాలా నచ్చింది ఇది. ఇవి వచ్చేసి పలాజోస్ అండి, ప్లెయిన్ పలాజోస్ తీసుకున్నాము. ఇది కూడా వన్ ఫిఫ్టీనే పడింది. అంటే ఏదైనా డ్రెస్సెస్ మీదకి అలా వేసుకుంటారు కదా పిల్లలు అని చెప్పి తీసుకున్నాను అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. దీనికి కూడా ఇక్కడ ఇలాగా బొందులా వచ్చిందనమాట. ఎప్పుడు తీసుకున్నా ఇలా బొందు ఉండేలా చూసుకోండి. లెగిన్స్ అయినా కూడా పలాజోస్ అయినా కూడా అట్లా తీసుకుంటే ఏమవుతుందంటే మనకి ఎలాస్టిక్ లూజ్ అయిపోయినా కూడా మనం బొందు పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఇది మా పాపది పలాజో అండి. ఇక్కడ ఇలా పూసలు అవి వచ్చాయన్నమాట, బాగుంది ఇది. ఇది కూడా వన్ ఫిఫ్టీ అనండి, ఆల్మోస్ట్ అన్నీ వన్ ఫిఫ్టీయే. ఇదేమో మా అక్క వాళ్ళ పాపది, అదేమో మా పాపది. క్లాత్ అయితే అద్దరిపోయిందండి. మా మా పాప కూడా తీసుకుంది, దాన్ని వైట్ మీద ఫ్లవర్స్ వస్తాయి, అది వేసేసుకుంది ఆల్రెడీ. సో ఇది సేమ్ ఇలాంటిదే మా అక్క వాళ్ళ పాప రెడ్ తీసుకుంది, కాకపోతే అది కూడా ఆ డ్రెస్ వేసేసుకుంది అనమాట. సో ఈసారి ఎప్పుడైనా మీకు చూపిస్తా వీడియోస్లో. ఇది మా అక్క వాళ్ళ పాపది. ఇది మా బుడ్డిదాని టాప్ అనమాట. ఇలాంటి టాపే ఇంకొకటి తీసుకుంది, అది వేసుకుంది అనమాట ఈరోజు. సో ఈ టాప్ అండి, భలే ఉంది. హ్యాండ్స్ అవి చూడండి షోగా వచ్చింది. ఈ టాప్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. ఇది మా అక్క వాళ్ళ పాపకు తీసుకున్న టీ షర్ట్ అండి. మా పాప ఆల్రెడీ వేసేసుకుందనమాట. సో అది వాష్ చేయడానికి ఉంది. సో ఇది చూపిస్తున్నాను మీకు. తర్వాత ఇది ఒకటి పలాజో తీసుకున్నామండి. ఇది మా పాపకి పలాజో అనమాట. ఎప్పుడైనా ఇలా బొందులునో తీసుకుంటే ఏంటంటే బాగుంటుందండి. ఇలా రెగ్యులర్ యూజ్గా వేసుకోవడానికి రీజనబుల్ ప్రైసెస్లో తీసుకుంటే సరిపోతుందండి. కొంతమంది బ్రాండెడ్ బ్రాండెడ్ అనుకుంటారండి. బ్రాండెడ్కి మనం పెట్టే డబ్బులు అవి వెంటనే చిరిగిపోతాయి. అప్పుడు భలే బాధ అనిపిస్తుంది కదా. ఐదు వందలు ఆరు వందలు పెట్టి షోరూంలో కొనుక్కుంటాము, అవి చిరిగిపోతే ఏమవుతుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి తల్లి లేవా? ఓకేలే, వాష్ చేయడానికి ఉన్నాయి కదా అవి, ఓకేలే అవి వాష్ చేయడానికి ఉన్నాయండి కొన్ని బట్టలు. సో అందుకని చెప్పి ఇవి చూపిస్తున్నాను. అదే మా పాపకు చెప్తున్నాను నేను, నీవి వేరే డ్రెస్సెస్ ఉన్నాయి కదా తే అంటే వాష్ చేయడానికి ఉన్నాయి కదమ్మా అవి అంది. అవి సరే ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఈ పలాజోస్ అన్నీ కూడా ఇలా తీసుకున్నామండి. నేనైతే ఎప్పుడు ఎక్కడ తక్కువగా వస్తాయి, ఎక్కడ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అవే చూస్తాను. నాకైతే వన్ ఫిఫ్టీకి మీకు ఇక్కడ ఒక విషయం చెప్పలేదు కదా, మా పాప షార్ట్ నిక్కర్ కూడా కొనుక్కుంది మా చిన్న పాప. ఆ నిక్కర్ అయితే జస్ట్ హండ్రెడ్ రూపీసేనండి. సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, చాలా బాగుంది. అది కూడా బుడ్డిది వేసేసుకుంది అనమాట. మీకు చూపిద్దామంటే నేను నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఎవరైనా కూకట్పల్లి దగ్గరలో ఉంటే కనుక మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, జేఎన్టీయూ కేపీహెచ్బీ దగ్గర షాపింగ్ మాల్స్ అవన్నీ నేను అక్కడ తీసుకోండి. బట్టలు అయితే బాగున్నాయండి.
రీజనబుల్ ప్రైజెస్లో క్వాలిటీ అదైతే నాకైతే నచ్చింది. అదండి ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాము. కానీ నేను ఎప్పుడు మీకు చెప్పేది గుర్తుంటుంది కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసేసి షేర్ చేసేసి త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. అప్పుడు నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. పక్కనున్న గంట సింబల్ టంగ్ అని కొడతారు కదా, అక్కడ సబ్స్క్రిప్షన్లో ఆల్ అని కొట్టారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో టక్క టక్క మీ మొబైల్లోకి వచ్చేస్తుంది, చక్క చక్క మీరు చూసేయచ్చు. ఓకేనా? తర్వాత ఇంకొక విషయం చెప్పాలండి, చాలా మంది నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోవచ్చు కదా. ఈ వీడియో చూడగానే ఒక లైక్ కూడా ఇచ్చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? అలాగే ఈ వీడియో గురించి మీకు ఏమనిపిందో ఏమనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune to Wah Varu. Bye bye.